Hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, మా పొలంలో చేసుకునే చిన్న చిన్న వర్క్స్ అండ్ నేను ఆన్లైన్ నుంచి ఒక ఐటెం అయితే తీసుకోవడం జరిగింది. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఒక కామెంట్ అయితే చేసేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మరి ఇంకెందుకు లేటు, వీడియో అయితే చూసేసేయండి. సో నేనైతే మా పొలం కోసం, అంటే మా పొలంలో పెరిగే కలుపు మొక్క కోసం అయితే బ్యాటరీ స్ప్రే అయితే తీసుకోవడం జరిగింది. మాకు ఆల్రెడీ అయితే మోటార్ స్ప్రే ఉండే, బట్ కోకో మొక్కల మధ్యన మోటార్ స్ప్రే అనేది యూస్ చేస్తే గాలికి మందు అనేది అటు ఇటుగా వెళ్తే కోకో మొక్కల మీద పడే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఎంత పెద్దదైనా చిన్న మొక్క అయినా సరే చచ్చిపోయే అవకాశం ఉంటుంది. సో బ్యాటరీ స్ప్రే అయితే మాత్రం ఎంతవరకు స్ప్రే చేస్తారో అక్కడ మాత్రమే మందు స్ప్రే అవుతుంది. బట్ దీంట్లో అయితే కొన్ని కొన్ని రకాలు ఇస్తాడనమాట. అంటే వాటరు రకరకాలుగా స్ప్రే చేసుకునేలాగా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇస్తారు. దీంట్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో మాకు ఆన్లైన్ నుంచి అయితే ఓన్లీ త్రీ థౌజండ్ అయితే పడింది. మాకు బయట అయితే ఒక త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ లేదా మూడు వేల ఆరు వందలు ఏడు వందలు అయితే ఖచ్చితంగా అయితే పడుతుంది. బట్ ఆన్లైన్ నుంచి తీసుకుంటే నచ్చకపోతే రిటర్న్ ఉంటుంది కదా, సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అయితే ఆన్లైన్ నుంచి అయితే తీసుకున్నాం. ఇది వరకు మాకు కొట్టాలి అని అనుకున్నప్పుడు బయట రెంట్కి అయితే దొరికేవి. డేకి వచ్చి ఎనభై రూపాయలు ఛార్జ్ చేసేవారు. అవి తీసి తెచ్చుకుని మనకి స్ప్రే చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆగిపోవడం చేయడం ఇట్లా జరుగుతూ ఉండేది. ఎందుకంటే చాలామంది హ్యాండ్స్ అయితే మారుకుంటూ వస్తాయి కదా రెంట్కి ఇచ్చేవి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఎక్స్ట్రా ఒక స్ప్రే తీసుకోవాలి తీసుకోవాలనుకుంటున్నాం కానీ బట్ కుదరట్లేదు. సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అయితే ఆన్లైన్ నుంచి అయితే నేను బుక్ చేయడం జరిగింది. అది కూడా ఓపెన్ బాక్స్ డెలివరీ అనమాట. అంటే మన ముందే ఓపెన్ చేసి అన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేస్తారు. దీనికి సంబంధించి అన్ని ఐటమ్స్ కూడా వచ్చేసాయి అని చెప్పిన తర్వాతే వాళ్ళు రిటర్న్ వెళ్తారనమాట. సో ఇదైతే ప్రోడక్ట్ మాకు బాగా నచ్చింది. బట్ సెవెన్ డేస్లో రిటర్న్ పాలసీ అయితే ఉంది. ఈ లోపు మనం యూస్ చేసుకుని ఒకవేళ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే రిటర్న్ చేసే అవకాశం అయితే ఉంటుందని అయితే చెప్పారు. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ డే ఎప్పుడో చూద్దాంలే అని చెప్పేసి దాన్ని అయితే పక్కన పెట్టేసాము. ఆల్రెడీ మా చేను బాగు చేయడం, కలుపు మందు కొట్టడం, ఇలా మందు వేయడం ఇటువంటి వర్క్స్ అయితే ఒక టెన్ డేస్ నుంచి జరుగుతున్నాయి. ఎవరో ఒకరు కూలీలు వస్తూ వెళ్తూ ఉంటూ ఉన్నారు. బట్ నాకైతే ఈ మధ్యకాలంలో అయితే పొలం రావడం వెళ్ళటం అసలుకి సెట్ అవ్వట్లేదు. నేను కూడా వెళ్ళట్లేదు. అందులోనూ మా హెల్త్ ఒకటి బాగోక బాగా నెగ్లెక్ట్ చేస్తామన్నమాట చేను విషయంలో. ఈరోజు చేద్దాం రేపు చేద్దాం అని చెప్పేసి ఆగిపోవడం వల్ల వర్క్ కూడా చాలా పెండింగ్ పడిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి ఒక ఫైవ్ మెంబర్స్ని పెట్టేయడం జరిగింది. అనుకోకుండా ఒక మెంబర్ మానేయటం వల్ల సరే అని చెప్పేసి నేనైతే వెళ్ళాను. ఈ రోజైతే ఒక ఇరవై బస్తాలు అనమాట. ఇరవై బస్తాల మందు కూడా మాకు కోకోకి కొబ్బరికి వేయడం జరిగింది. ఇంకా టూ మెంబర్స్ అయితేనేమో చెట్లకి కొంచెం కొంచెం పారతో గోతులు తీసుకుంటూ వెళ్ళటం జరిగింది. వాళ్ళ వెనకమాలేమో మిగిలిన వాళ్ళు మందు వేయటం, వాళ్ళకి నేను అందించడం, చాలా వరకు అయితే వర్క్ అనేది కంప్లీట్ చేస్తాము. సింగిల్ డే అంటే వన్ డేలోనే మొత్తం ఏడు ఎకరాల చేను కూడా అయిపోవాలని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంకా టూ మెంబర్స్ అయితే వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు నిన్నటి నుంచి గోతులు కొట్టడం అయితే అయ్యింది. బట్ ఈ రోజు అయితే వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువైపోయింది. ఇంకా మొత్తంకి వర్క్ అనేది అయిపోవాలి, లేదంటే ఏమాత్రం కొంచెం మిగిలిన మందు అనేది మిగిలింది అంటే అది లిక్విడ్ లాగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఒకవైపు చేస్తానే కోకో చెట్లు చూస్తారు కదా, కంప్లీట్గా నార్మల్గా ఉన్న చెట్లని ఇంకా ఆకులు అనేవి అట్లా కోసేస్తూ ఉండాలి. ఈలోపు చాలా డేస్ అయింది కదా అని చెప్పేసి నేను పొలంలో అయితే ఇంకా ఫ్రీ టైంలో తిరగటం జరిగింది. చూస్తున్నారు కదా, చాలా వరకు కోతులు అయితే పడిపోయాయి అనమాట మా చేలోను. కోతులు పడిపోయి వాటి ఇష్టం వచ్చినట్టు కోకోకాయలు కోసేసి గింజలు తినేసి పాడేసి ఇంకా వాటి ఇష్టం వచ్చినట్టు అయితే చేసేసాయి. అందులోనూ చెప్పాను కదా చాలా డేస్ నుంచి అయితే పొలం రావట్లేదు అని చెప్పి, కోకో కూడా ఇంకా కోసి కలెక్ట్ చేసేసి ఒక చోట పెట్టారు తాతయ్య గారు. ఇంకా వాటిని బ్రేక్ చేసి ఫ్రూట్ అనేది మేము తీయలేదు కూడా. ఇంకా కోతులు చెట్టునున్న కాయలు ఇంకా కలెక్ట్ చేసి పెట్టిన కాయలు కూడా వాటి ఇష్టం వచ్చినట్టు బాగా అనమాట. ఒక హండ్రెడ్ వన్ వన్ ట్వంటీ కోతుల దాకా వచ్చేసాయంట. ఒక్కసారిగా వచ్చేసరికి ఇంకా ఇంకా ఏం చెప్తాం చెప్పండి. ఒక్కొక్క కోతి ఒక్కొక్క కాయ తీసుకున్న ఎన్ని కాయలు దాదాపు. అందులోనూ మా ఇంటికి చేనుకి అసలు చాలా డిస్టెన్స్ ఉంటుంది. తొందరగా వచ్చి మాయ చూసుకునే అవకాశం కూడా ఉండదు. మా పక్కనే బొబ్బరి చేను ఉందన్నమాట. ఆ బొబ్బరి చేను వల్ల రావటం ఇలా పడిపోతాం. మా చేలోనేమో బొప్పాయి ఒకటి ఉంది కదా, బొప్పాయి చెట్ల మీద పడిపోయినాయి. చాలా వరకు చాలా పాడు చేసేసాయి అనమాట. ఎందుకో చాలా బాధ అనిపించింది. ఫ్రూట్ అయితే కోకో అయితే చాలా వరకు పాడైపోయాయి. పచ్చికాయను కూడా కోసి పాడేసాయి అనమాట. ఏం చేస్తాం చెప్పండి, ఇంకా టైం అది ఒక్కొక్కసారి ఇంకా అలా అని చెప్పేసి ఊరుకున్నాం. నేనైతే ఏమనుకున్నానంటే లాస్ట్ వీక్ అనమాట, మంగళవారం మాయ మేము కూడా అరటిపండు గెల ఆంజనేయ స్వామి టెంపుల్లో ఇవ్వాలని చెప్పేసి అయితే అనుకున్నాము. బట్ కొన్ని కొన్ని కారణాల వల్ల అయితే ఇవ్వలేకపోయాము. <laughs> అందుకని చెప్పేసి ఇంకా కోతులు రావడం జరిగినాయేమో పొలంలోకి అని అనుకున్నాము. సరే పోయిన దానికైతే బాధ లేదు కానీ ఉన్న వాటినైనా కేర్ చేసుకోవాలి కదా! పొద్దు పొద్దున్నే వెళ్ళిపోవడం మాయ, ఇంకా కాపలా కాయటం, ఇంకా నెక్స్ట్ రావటం అయితే మానట్లేదు. ఇంకా అట్లానే వస్తూ ఉన్నాయి. పక్క చేను రైతు మాయ, ఇంకా బొబ్బరి చేను రైతు వాళ్ళు కూడా వాటిని తరమడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ వాటిని తరిమేటప్పుడు ఒక్కొక్క మెంబర్ ఉన్న డేంజరే. ఎందుకంటే అన్నీ ఒక్కసారిగా తిరగబడినా వాటితో ఏమైనా సరే భయమే కదా! ఇంక అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ ముగ్గురు ఒక్కటిగా ఉండి వాటిని తరమడం అయితే జరుగుతుంది. ఇంకో అమ్మాయికి ఎలా ఉంటుందంటే ఒకవైపు వాటిని చూసుకోవడం, ఒకవైపు ఏమో మందు కలిపే కాడ చూసుకోవడం, ఇంక ఇట్లా వర్క్ అయితే సరిపోయింది. ఆల్మోస్ట్ ఇరవై బస్తాలంటే వీళ్ళైతే మార్నింగ్ సెవెన్ ఆ టైంకి అయితే వచ్చేస్తారు. బట్ చాలా లేట్ అయింది. ఇంక అందుకని చెప్పేసి మా సైడ్ అయితే మాత్రం కూలి పని చేసే వాళ్ళకైతే మాత్రం సిక్స్ హండ్రెడ్ పే చేస్తాం మేము. ఇంకా ఎక్స్ట్రా ఫిఫ్టీ యాడ్ చేసి ఇద్దామని చెప్పేసి అయితే అనుకున్నాం. అంటే ఒక్కొక్కరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందన్నమాట. ఇంకా నాకు తెలిసినంత వరకు సిటీలో జాబ్ చేసే వాళ్ళైతే అయిపోయే వర్క్ అనేసరికి ఎక్స్ట్రా ఫైవ్ మినిట్స్ ఉంటారో లేదో నాకు తెలియదు. కానీ మా పల్లెటూళ్ళలో సైడ్ అయితే పని అయిపోతుంది అనేసరికి ఎంత ఎలాంటి వాళ్ళైనా సరే మనా కదా అని ఆలోచించుకునే తత్వంలో అయితే ఉంటారు. ఎవరైనా సరే బయట నుంచి చేసే వర్క్ అయినా సరే, ఊళ్ళో తెలిసిన వాళ్ళైనా సరే, ఇంకా పల్లెటూళ్ళు అనేసరికి వర్క్ అయిపోయే వర్క్ని అవ్వజేయడానికే చూస్తారు. వీళ్ళు మాకు కొంచెం తెలిసిన మెంబర్స్ అవ్వటం వల్ల పాపం వాళ్ళు నార్మల్గా సెవెన్కి వస్తే కనుక పన్నెండున్నర ఒంటి గంట ఆ టైంకి అయితే లే అదే లేస్తారు, పనిలో నుంచి అయితే వెళ్ళిపోతారు. బట్ వీళ్ళకైతే టూ థర్టీ టూ ఫార్టీ ఆ టైం అయిపోయింది. పని ఆపే టైంకి పని ఆపే టైంకి అయితే టూ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. బట్ వాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అయితే త్రీ థర్టీ అయిపోద్ది. ఎందుకంటే మా చేను ఎక్కడెక్కడైతే లేదు, దాదాపు ఎంత లేదనుకున్నా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే వచ్చేస్తుంది, లేదా టెన్ అయితే నార్మల్గా అయితే టెన్ కిలోమీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఎంత టైం పట్టేస్తుంది. ఇంకా అయిపోయే పని అనేసరికి మా పల్లెటూళ్ళలో అయితే ఇంకా అట్లానే ఉంటారు. పాపం అలానే చేస్తూ ఉంటారనమాట వర్క్ అయితేనే. మేము అనుకున్న అనిపించి మానే మాన్పించేద్దాం వర్క్ అని చెప్పేసి అనుకున్నాం.
అదో.
బట్ వాళ్ళే కొంచెం ముందడుగు కింద ఉన్నారనమాట. ఇంకా అయిపోతుంది కదా, అవి చేసేస్తే వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి అయితే అనుకున్నారు వాళ్ళేమో. కానీ నేనైతే పొలం వచ్చి చాలా డేస్ అయితే అయింది కదా, నాకైతే వర్క్ అయితే చాలా కొత్త చేసేసింది అనమాట. ఈ మందుంది చూసారా, కలిపేసిన తర్వాత కొంచెం ఉన్నట్టు అనిపిస్తుంది, చాలా ఇంకొంచెమే కదా ఉంది, కొంచెమే కదా ఉందని అనిపిస్తుంది. బట్ ఎంత తీసినా బకెట్స్ తోటి ఇంకా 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 అట్లానే ఉందనిపిస్తుంది. అమ్మో ఎప్పుడవుతుంది బాబోయ్, ఎప్పుడవుతుంది బాబోయ్ అని అనుకున్నాను నేనైతేని. ఈ మందుకి రకరకాల పేర్లు అయితే ఉంటాయి. బట్ ఆ నేమ్స్ అయితే నాకు తెలియదు. కానీ నేను పెట్టింది ఏంటంటే ఫస్ట్ ఒకటి యాడ్ చేశారు కదా, అది సిమెంట్ అనమాట.
దాంట్లో ఇంకొకటి సాల్ట్ కారం, మనకి మ్యాంగోలో నంజుకుని తింటారు చూడండి సాల్ట్ కారం, <laughs> అదొకటి అనుకున్నాను నేను. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి మనకి సేమియాలో యాడ్ చేస్తారు కదా సగ్గు బియ్యం, అదొకటి. ఇంకొకటి వచ్చి పంచదార అనమాట. ఇట్లా అనిపిస్తుంది నాకు. నాకు మాత్రమే అనిపిస్తుందా లేదా ఇలా చాలామందికి అనిపిస్తుందో తెలియదు, కానీ చాలా వరకు నేనైతే ఇట్లానే అనుకుంటాను నేను. వాటి వీటికైతే రకరకాల నేమ్స్ ఉంటాయిలే, అమ్మోనియా అని, పొటాషియం అని, ఇంకా చాలా చాలా పేర్లు ఉంటాయి. నాకైతే వాటి గురించి అంతకైతే తెలియదు. ఇంకా వాళ్ళు టూ మెంబర్స్ అయితే గోతులు కొట్టుకుంటూ వెళ్తుంటే ఇంకా తాతయ్య గారు అయితే వేసేయడం జరిగింది. ఆల్మోస్ట్ చెప్పాను కదా టూ థర్టీ ఆ టైం అయ్యేసరికి వర్క్ అంతా ఫినిష్ చేసుకుని వచ్చి మాకు మోటార్ అనేది వేస్తే వేరే చోట అయితే ఎక్కువ వాటర్ అనేది వస్తాయి. బట్ ఇది కొబ్బరి చేలో చివరి అనమాట. ఇంకా అక్కడ ట్యూబ్ వాటర్ వస్తుంది కొంచెం కొంచెం. ఇంకా అక్కడికి వచ్చేసి అయితే హ్యాండ్స్ అది క్లీన్ చేసుకుని వెళ్ళిపోవడానికి అయితే రెడీ అవుతున్నారు. విచిత్రం ఏంటంటే మాకు వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళకి ఎకరాల్లో పొలాలు ఉంటాయి. అంటే ఎంతున్నా సరే సంపాదించాలి, కష్టపడాలి, కష్టపడి పని చేసుకోవాలనే తత్వం ఎక్కువ ఉంటుంది చాలా వరకు. రెడ్ టీ షర్ట్ వేసుకున్న తాతయ్య గారికి రెండు ఎకరాల పొలం ఉంది. ఎవరి మీద డిపెండ్ అవ్వాలనే ఆశ అయితే ఆయనకు అస్సలకి ఉండదు. ప్రతిరోజు కష్టపడతారు, ప్రతిరోజు కూలి పనికి వెళ్తారు. నేను అనుకుంటాను ఏజ్ అంత వచ్చింది కదా, ఎందుకట్లా ఉన్న పొలంలో ఒక ఎకరం అమ్ముకుని వాళ్ళ పేరు మీద వేసుకుని మంత్కి ఒకసారి వడ్డీ తెచ్చుకుని తిని బ్రతకొచ్చు కదా, ఈ వయసులో అంత కష్టం ఎందుకని చెప్పేసి అయితే అనుకుంటాను. ఇక్కడున్న ప్రతి మెంబర్కి ఎంతో కొంత ఉన్న వాళ్ళే, బట్ కష్టపడడంలో తప్పేముందని చెప్పి కష్టపడే వాళ్ళే ఉన్నారు. ఈ రోజుల్లో. అంటే ముందు జనరేషన్కి వెళ్ళేసరికి కష్టపడతారో లేదో నాకు నాకైతే తెలియదు, కానీ ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఎంతున్నా సరే ఒదిగి ఉండాలనే తత్వాన్ని వీళ్ళైతే ప్రతి ఒక్కళ్ళు పాటిస్తారు. ఇక్కడనే కాదు ప్రతి ఊర్లోనూ ప్రతి ఏజ్ ఉన్న పర్సన్ కూడా కష్టపడాలి, చెయ్యాలి, చెందాలి అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఎక్కడో నూటికో కోటికో ఒకళ్ళు ఉంటారు నాకు తెలిసినంత వరకు. నాకు ఈ తాతయ్య గారిని చూసినప్పుడల్లా ప్రతిసారి బాధ అనిపిస్తుంది. ఎందుకు అంటే పైగా స్లోలీ అనమాట, ఎప్పుడు కూడా చిన్నతనం నుంచి ఆయన అంతేనంట. బట్ ఆ ఏజ్ వచ్చాక కూడా అలా అని చెప్పేసి మేము ఆయన్ని వదిలేసి మా వర్క్ పనిలో మేము ఉంటాం కదా. చాలామంది రైతు లేకపోతే పని చేయకూడదనేసి అలా ఉండటమో ఇలా ఉండటమో లేదా కూర్చోవడం కొద్దిసేపు ఇట్లా ఉంటారు. కానీ ఆ తాతయ్య గారి మైండ్ సెట్ ఎలా ఉంటే మనమున్నా లేకపోయినా ఒక్కలానే చేసుకొస్తారు వర్క్ అయితేని. మనం ఉండని ఉండకపోని వర్క్ అయితే ఇంక అట్లానే చేసుకొస్తారు. కనీసం టైంకి ఒక టెన్ మినిట్స్ తర్వాత లెగాలి అలా అనుకుంటాడు ఆయన. ఎందుకో ఆయనది అదో రకమైన మైండ్ సెట్. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. మాకు ఎప్పటి నుంచో నాకు తెలిసి అయితే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మాకు వస్తారు అప్పుడప్పుడు అనమాట. అంటే డైలీ కాదు వస్తారు. ఇంకా మా సైడ్ అంటే ఇలాగా.
పల్లెటూళ్ళ సైడ్ వచ్చేసరికి ప్రతి ఒక్క మెంబర్ ఇంటి దగ్గర ఖాళీగా కూర్చోవాలని అయితే అనుకోరు. ఏదో ఒక వర్క్ చేసుకోవాలి, ఉండాలి, మనిషి పుట్టాకని చెప్పేసి ఇట్లా ఎక్కువ ఆలోచించే తత్వం ఎక్కువ మంది ఉంటారనమాట. ఇంకా నేనైతే ఇరవై బస్తాలు ముందైతే వేశారు కదా, వాటికి సంబంధించిన సంచులు అయితే ఉన్నాయి కదా, వీటిలో ధాన్యం పోసుకోవచ్చు, బయట సేల్ చేసుకోవచ్చు. వీటిని వెంటనే క్లీన్ చేసేసుకుంటే వీటి వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి మోటార్ ఉంటే ఇంకా వర్క్ స్పీడ్గా అయిపోయేది. ఇంకా ట్యూబ్ వాటర్ కదా, ఇంకా కొంచెం టైం అయితే పట్టింది. ఇవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నవన్నీ ఒక చోట ఆరపెట్టేసి అయితే ఉంచేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే ఇవి కొంచెం ఎండలో వేసామంటే ఇంకా వీటిని చక్కగా ఒక రోల్ కింద చేసి ఉంచుకుంటే ఒకవేళ కావాలి అనుకుంటే సేల్ చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో యూస్ చేసుకోవచ్చు, లేదా బరకమైన కుట్టించుకోవచ్చు అనమాట. అన్ని విధాలుగా యూస్ అవుతాయి. వెంట వెంటనే వాటిని క్లీన్ చేసుకోకపోతే ఇంకా అట్లనే పొలంలో అటు ఇటు ఎగిరిపోయి చిరాకు అవుతాయి, ఇంకా తర్వాత పని చేయవు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చి రిటర్న్ అయితే అయిపోతున్నాం కదా. మాకు వచ్చే దారిలో డౌన్లో అయితే పామాయిల్ అండ్ జీడి మామిడి అయితే వేస్తారు. లుక్ వైజ్గా బాగుందని చెప్పేసి అయితే చిన్న క్లిప్ అయితే తీసాను. అండ్ మాకు రోజు వెళ్ళే రూట్ అయితే కొంచెం క్లీన్ అది చేయడం జరుగుతుందని చెప్పేసి మమ్మల్ని అయితే వేరే రూట్కి అయితే వెళ్ళమన్నారు. సరే అని చెప్పేసి ఇంకా లక్ష్మీపురం రూట్ నుంచే వెళ్ళాము. ఇదైతే రోడ్డు ఎక్కేయడం అయితే జరిగింది. సో ఇంతవరకు వచ్చాకైతే మాత్రం మాయకు ఒకటైతే గుర్తొచ్చింది. డైలీ బ్రష్కి మనమంటే బ్రష్ మీద డిపెండ్ అయిపోతాం, కానీ మా ఏంటి అమ్మమ్మ ఏంటి అందరూ పందు పుల్ల మీదే డిపెండ్ అవుతారు, అదేనండి వేప పుల్ల మీద. సో అందుకని చెప్పేసి మా అయితే ఇంకా వేప పుల్లలు కోసుకుంటున్నారు. ఇది ఇదైతే మాత్రం నెక్స్ట్ డే క్లిప్ అనమాట. ఇంకా చాలా డేస్ అయిపోయింది కదా, అరటి గెలలు తీసుకురమ్మని చెప్పేసి అయితే అరటి గెలలు తీసుకునే పర్సన్ అయితే తీసుకురమ్మన్నారు. ఇంకా మా అయితే ఇంకా అరటిపళ్ళు గెలలు నన్ను డ్రాప్ చేసేసిన తర్వాత నెక్స్ట్ రిటర్న్ వచ్చి మా అయితే ఇవి తీసుకువెళ్ళాలి, అందుకని చెప్పేసి అరటి గెలలు అయితే మూడు కొయ్యటం అయితే జరిగింది. ఇంకా బొప్పాయి అయితే చూసారు కదా, దీంట్లో రెండు చెట్లు పడిపోయి కనిపిస్తే చూడండి, కోతులు అయితే ఇంకా పడేసాయి అనమాట. అరటి చెట్టు పడేసినవి, బొప్పాయి కూడా పడేసినవి. లుక్ వైజ్గా బాగున్నాయి కదా అని చెప్పేసి క్లిప్ తీసుకున్నాను. ఇవి మంచిగా కాయాలని చెప్పేసి మేము ఎటువంటి కెమికల్స్ కానీ మందులు కానీ వెయ్యలేదండి ఎప్పుడు కూడాని. ఎప్పుడు మాకు మంచి ఎరువులు అంటే ఆవు పేడని ఇటువంటివి మంచి మంచి ఎరువులు ఉంటాయి చూడండి, అవి మాత్రమే వేసాము. వాటి బలం వల్ల ఎందుకో ఇవి చక్కగా కాయటం అయితే జరిగింది. అందులోనూ మాకు ఇంట్లో అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా ఇవి తీసుకుంటారు. ఇంకా సరే అని చెప్పేసి వేసినవి ఎన్నో మొక్కలు కాదు కదా అని చెప్పేసి మేమైతే ఎప్పుడు మందు వేయడం గట్టా ఏమైతే ఏమీ ఇప్పుడు ఏమీ జరగలేదు. సో ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడు అయితే మా పక్క చేలో బొండాలు అయితే తీయడం జరిగింది. ఇలా వర్షాలు వచ్చినప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా రిపీట్ అవుతూ ఉంటాయి మా సైడ్ అయితేని. వ్యాన్ అయితే కంప్లీట్గా అటు సైడ్కి దిగిపోవడం జరిగిందనమాట. ఇంకా చాలా ఎప్పుడంటే మార్నింగ్ టెన్ ఆ టైంకి అయితే దిగిపోవడం జరిగింది. ఇంకా ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ ఆ టైం అయినా సరే వ్యాన్ అయితే అసలుకి రావట్లేదు. ఇంకా బయట నుంచి అయితే వేరే ట్రాక్టర్ ఏదో వస్తుందని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా దారికి అడ్డంగా అయితే ఉండిపోయింది అనమాట అది. ఇంకా వేరే ట్రాక్టర్ రావాలి, దాన్ని లాగాలి. ఆల్రెడీ ఇంకొకటి ఉంది, దానివల్ల కావట్లేదు. ఇంకా మరి దాన్ని ఏం చేస్తారనేది తెలియదు. బట్ మా చేలోను ఇంకా అలాగా అట్లా ఎటు కాకుండా ఆగిపోయిందనమాట. పాపం దాని మీద వర్క్ చేసే వర్కర్స్ కూడా ఇంకేం చేయాలో తెలియక వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకా మాయ అయితే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళారు, కానీ పాపం వర్క్ అయితే ఏం కాలేదు. సో ఇదండి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ఒక చిన్న లైక్ చేసి, చిన్న కామెంట్ అయితే చేసి, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. బాయ్.